రామకృష్ణుడికి పరాభవం, తెనాలి రామకృష్ణ కథ. రామకృష్ణుడు అనుమానించినట్లుగానే రంగనాయకి వ్యామోహంలో పడిపోయారు రాయలవారు. తమ అంతఃపురాన్ని వదిలి రంగనాయకి మందిరంలో కాపురం పెట్టేశారు. తమ ఏకాంతానికి భంగం కలిగించే వారెవరికైనా దేశ బహిష్కారం తప్పదని తాకీదు జారీ చేశారు. రాయలవారి దర్శన భాగ్యం వారి ఆంతరంగికులకు కూడా కరువైపోయింది. రంగనాయకి మందిరంలో అడుగుపెట్టిన నాటి నుంచి రాయలవారు బయటి ప్రపంచాన్ని చూడటం మానేశారు. ఈ పరిస్థితులన్నీ ఎక్కడికి దారితీస్తాయోనని భయపడ్డారు అప్పాజీవారు. మరోవైపు రాయలవారి నిరాదరణకి తట్టుకోలేక రాణి అన్నపూర్ణాదేవి అనారోగ్యం పాలయ్యారు. రాజ్యంలోని పరిస్థితులను తెలుసుకున్న బహమనీ సుల్తాన్లు యుద్ధ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. సుల్తాన్లంతా ఏకమై హఠాత్తుగా దండయాత్ర చేస్తే అట్లాంటి విపత్కర పరిస్థితుల నుంచి రాజ్యాన్ని రక్షించుకోవాలంటే రాయలవారు ఆ మాయలాడి ఉచ్చులోంచి బయటికి రావాలి. కానీ అలాంటి ప్రయత్నం చేసిన వారు ఎవరైనా రాయలవారి ఆగ్రహానికి గురికాక తప్పదు. అది తెలిసి తెలిసి ఎవరు ప్రాణాలకు తెగిస్తారు? అప్పాజీ వారు వారిస్తున్నా వినకుండా రాయలవారిని కలుసుకోవటానికి రంగనాయకి మందిరానికి వెళ్ళాడు రామకృష్ణుడు. మందిర ద్వారం వద్ద కావలి భటులు అతన్ని నిరోధించారు. మూర్ఖులారా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎలాంటి చోటనైనా తమని కలుసుకునే అధికారం నాకు రాయలవారిచ్చిన సంగతి మర్చిపోయారా? నన్ను ఆపడం హరిహర బ్రహ్మాదులకైనా తరం కాదు. తెరవండి ద్వారాలు అని అరుస్తూ తలుపు నెట్టుకుని లోపలికి ప్రవేశిస్తూ ప్రభు ప్రభు అంటూ బిగ్గరగా గొంతు చించుకుని కేకలు పెట్టాడు రామకృష్ణుడు. అతడి అరుపులకి మందిరం అంతా హోరెత్తిపోతూ ఉంటే రంగనాయకి గబగబా వచ్చి అతన్ని చూసి, ఓహో తమరా, ఎందుకొచ్చారు అడిగింది వెటకారంగా. ఆమెకు సమాధానం చెప్పకుండా లోపలికి చూస్తూ ప్రభు ప్రభు అంటూ మళ్ళీ బిగ్గరగా అరిచాడు రామకృష్ణుడు. ఆ అరుపులకి రాయలవారు వస్తూనే అతన్ని చూస్తూ, మా ఏకాంతానికి భంగం కలిగిస్తే కఠిన శిక్ష తప్పదని తెలియదా అని ప్రశ్నించారు. రామకృష్ణుడు తల ఊపి, రాక తప్పలేదు ప్రభు. రాజ్యంలో శాంతి భద్రతలు ఆందోళన కలిగిస్తున్నాయి. శత్రువులు దొంగదెబ్బ తీయటానికి ముంచుకొస్తున్నారు. రాజ్యాన్ని కాపాడాల్సిన రాజు భోగం దాని మత్తులో మునిగి తేలుతూ ఉంటే రాజును మేల్కొల్పడానికి రాక తప్పలేదు అన్నాడు గంభీరంగా. రంగనాయకి ఉక్రోషపడుతూ, చూశారా, మీ సమక్షంలోనే నన్ను భోగందాన్నంటూ అవమానించిన ఈ వదరబోతుని శిక్షించలేరా అని రెట్టించింది. రాయలు వారు ఆగ్రహంతో పళ్ళు కొరుకుతూ, రామకృష్ణ, మేము అభిమానంతో ఇచ్చిన చనువుని దుర్వినియోగం చేసుకున్నావు. మా ఆజ్ఞాధికారానికి పాల్పడిన నీకు మా రాజ్యంలో చోటు లేదు. పో, జన్మలో మళ్ళీ నీ ముఖం మాకు చూపించుకో అని ఆదేశించారు. రామకృష్ణుడు చేతులు జోడించి, నా మనవి విన్నవించాను. నేను వచ్చిన పని పూర్తయింది. ఇహ చర్య తీసుకుంటారో లేదో మీ విజ్ఞతకే వదిలిపెడుతున్నా. సెలవు అని పలికి వెనుతిరిగాడు. ఆ మాటలు విని నిశ్చేష్టులయ్యారు రాయలవారు. అది గమనించి ఆలోచనతో తలపంకించింది రంగనాయకి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.